ఈ రోజున మనం చెప్పుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం మధుమేహం గురించి ఒక మాట చెప్తానండి. మధుమేహంలో మన వాళ్ళందరూ చాలామంది పేషెంట్స్ వస్తుంటారు, డాక్టర్ గారు లేజర్ ఇప్పుడు 3 సార్లు జరిగింది డాక్టర్ గారు అంటారు. అది మధుమేహానికి ప్రత్యేకమైన వైద్యం జరగాలి. మధుమేహంలో ఏం చేస్తారంటే, ఇక్కడ వరద వచ్చింది, అక్కడ గండి పూడుస్తున్నాం, అక్కడ వరద వచ్చింది, అక్కడ గండి, అలా కాదు కదండి. వరదను ఆపాలి. వరదను ఆపాలంటే షుగర్ని కంట్రోల్ చేసుకోవాలి. ఈ షుగర్ని కంట్రోల్ చేసుకోవటానికి ఎంతమంది షుగర్ పేషెంట్ ఉన్నారంటే, శుక్లాల ఆపరేషన్ చేసిన షుగర్ వ్యాధి వల్ల ఎంతమందికి దృష్టి 50-50 వస్తుంది. నయనం ప్రధానం, ఎందుకంటే దృష్టి ముఖ్యమైనదండి. ఈ శరీరంలో ఇది కాకుండా మనిషి విరుద్ధమైన ఆహారాలు తీసుకోవటం వల్ల, టైం ప్రకారంగా భోంచేయకపోవటం వల్ల, ఒకేసారి రకరకాల ఫుడ్లు తీసుకోవటం వల్ల బాడీలో దూషితమయ్యి లివర్ డ్యామేజ్ జరిగి, కిడ్నీ డ్యామేజ్ జరిగి, మధుమేహము అంటే షుగర్ వ్యాధి, సాల్ట్ ఎక్కువ తీసుకోవటం వల్ల రక్తపోటు, ఇటువంటి వ్యాధుల వల్ల ఈ పదార్థాలు, ఈ ఖనిజ పదార్థాలు, షుగర్ మాలిక్యూల్స్ కానివ్వండి, సాల్ట్ మాలిక్యూల్స్ కానీ బ్లడ్లోకి వెళ్ళేసి బాడీని స్టిమ్యులేట్ చేయడం వల్ల క్యాపిలరీస్ ఫైన్ రక్తనాళాల్లో బ్లాక్ చేయడం వల్ల డయాబెటిక్ రెటినోపతి ఎక్కువైపోతుందండి. డయాబెటిక్ రెటినోపతి అంటే మళ్ళీ ఇంకొకసారి చెబుతున్నాను సార్, ఈ లోపల ఈ రెటీనాలో ఈ కేశనాళికలు అంటారండి, రక్త సన్న నాళికలండి. ఈ షుగర్ మాలిక్యూల్స్ వెళ్ళి ఆ రక్తనాళాల్లో ఇరుక్కుపోయేపాటికి అవి చిట్లిపోతాయండి, పగిలిపోతాయండి. బ్రెయిన్లో వస్తే స్ట్రోక్ అంటామండి, హార్ట్ దగ్గర వస్తే హార్ట్ అటాక్ అంటామండి, కిడ్నీ వస్తే కిడ్నీ ఫెయిల్యూర్ అంటామండి, అరిపాదాల్లో వస్తే పుళ్ళు పడిపోతాయండి. ఈ రక్తనాళాలు ఎప్పుడైతే చిట్లిపోయినాయో రక్తం కమ్మేసి దీని పారదర్శకత పోతుంది, ట్రాన్స్పరెంట్ కదా కదండి. జన అంటే ఒక గ్లాసు నీళ్ళల్లో తెల్లని ఒక వైట్ గ్లాస్ ఇలాంటి దాంట్లో మనము దీంట్లో కొద్దిగా పాలు పోసామనుకోండి పారదర్శకత ఉంటుందండి. సేమ్ ఎర్రింకు పోసామనుకోండి పారదర్శకత ఉంటుందండి. అలా విధంగానే ఎప్పుడైతే రక్తనాళాలు చిట్లిపోతాయో, ఇక నా బాధ అదేనండి, ఈ రక్తనాళం చిట్లిందనుకోండి, ఈ రక్తనాళాన్ని కరెంటు పెడుతున్నాడు, ఈ రక్తనాళాలు లేజర్ పెడుతున్నాడు, ఇది కాల్చాడు, ఇది కాల్చాడు, ఇది కాల్చాడు, మొత్తం కాల్చేసినాక కన్ను ఉంటండి ఆకార పుష్టి నైవేద్య నష్టి అంటారు. సో దీనికి డయాబెటీస్లో ట్రీట్మెంట్లో ముఖ్యంగా ఫాలో అవ్వాల్సిన ట్రీట్మెంట్ ఫాలో అయితే డయాబెటీస్ని అరికడితేనే నెఫ్రోపతి కానీ, రెటినోపతి కానీ, కార్డియోమయోపతి కానీ ఇటువంటి కంట్రోల్ అవుతుంది. సో షుగర్ వ్యాధిని కంట్రోల్ చేయాలంటే షుగర్ వ్యాధి లైఫ్ స్టైల్ డిసీజెస్ ఈ స్టేజ్ కూడా మాకు కాలేజీలో నేర్పించేవాళ్ళండి. వంశపారంపర్య వ్యాధులు, కంజెనిటల్ వ్యాధులు, ఎక్వైర్డ్ వ్యాధులు, నియోప్లాస్టిక్, ఎన్విరాన్మెంటల్ డిసీజెస్ అలా చెప్పాడు. అవన్నీ పోయినండి. మనిషి చాలా జాగ్రత్తగా ఉంటున్నాడు, కాచి ఆహారం తింటున్నాడు, కాచి చల్లార్చినట్టు తాగుతూ ఉంటాడు, పెద్ద పెద్ద కాస్ట్లీవి 4000 రూపాయల లీటర్ మంచినీళ్ళు తాగుతున్నాడు.
అయినా జబ్బులు జబ్బులుగానే ఉన్నాయి. బావిలో నీళ్లు తాగుతున్నారు, పల్లెటూరులో బాగానే ఉన్నారు. యాప చెట్టు కింద మంచం వేసుకుని పడుకుంటున్నారు, వాళ్ళు బాగానే ఉన్నారు. దానికి మెయిన్ కారణం first public awareness, screening of the patients. రోగులందరూ షుగర్ పేషెంట్లను తీసుకురావాలి, వాళ్ళ లైఫ్ స్టైల్ని చదవాలండి. ఎంతకాలం ఒకటే గుర్తుపెట్టుకోండి, షుగర్ 500 ఉండొచ్చండి, భయపడం. షుగర్ 400 ఉండొచ్చు, భయపడం. షుగర్ ఎంతకాలం నుంచి భయపడాలి? ఒక చల్లటి 0 డిగ్రీస్ వాటర్లో 100 రూపాయలు ముంచి తీసేయండి, నోటేం పాడవదండి. మామూలు నీళ్ళలో 100 రూపాయల నోటు ఇవాళ వేసి రేపు పొద్దున్న చూడండి చీకిపోయి ఉంటుంది. ఈ పంచదారతో చీకిపోయినక్కడ ఇక్కడ ఏమైనా చీమలు ఉన్నాయండి? బల్ల మీద లేవండి. కొంత పంచదార చాలండి, రేపు పొద్దున కల్లా చీమలు వచ్చి చేరతాయి. ఇన్ the same way ఎప్పుడైతే పంచదారతో మన శరీర ధాతువులన్నీ చీకిపోయినాయో అక్కడికి చీమల రూపంలో బ్యాక్టీరియా వస్తుంది. ఆ బ్యాక్టీరియా వచ్చి బాడీలో ఇన్ఫెక్షన్ మల్టీ ఆర్గన్ ఫెయిల్యూర్లోకి వెళ్తుందండి. కన్నుకటే కాదండి, రెటినా కాదండి, షుగర్ వల్ల శుక్లం వస్తుందండి, కార్నియా పాడైద్దండి, ముఖ్యంగా రెటినా పాడైపోతుందండి. దాని తర్వాత బ్రెయిన్లోకి వెళ్తండి, కోమాలోకి వెళ్ళిపోయాడు అంటారు. మీరు చూడండి, బాగా డయాబెటీస్ వచ్చిన పేషెంట్ ఇంటికి వెళితే ఒకరు మామిడి పళ్ళు బుట్ట తీసుకొచ్చి, లేకపోతే యాపిల్ పళ్ళు బుట్ట తీసుకొచ్చి 2 రోజులు గదిలో ఉంచితే ఆ తలుపు తెరిస్తే అలాంటి వాసన వస్తుందండి షుగర్ పేషెంట్ దగ్గర. డయాబెటిక్ కీటోఎసిడోసిస్ అంటారండి దాన్ని. ఆ ఎసిడిక్ పదార్థం బ్రెయిన్లోకి వెళ్ళి కోమాలోకి వెళ్ళిపోతాడండి. ఆ ఎసిడిక్ పదార్థాన్ని ఫిల్టర్ చేయలేక కిడ్నీ దండం పెడితే ఏమిట్రా ఇడియట్ ఇలాగా తిన్నావు, కిడ్నీ పాడైపోయింది అంటాడు. ఈ విధంగా డయాబెటీస్ వల్ల ఎంతోమంది స్పెసిఫిక్ డయాబెటిక్ రెటినోపతి అంటే షుగర్ కంట్రోల్ అవుతూ ఉండాలి. అందువల్ల షుగర్ పేషెంట్లు ఎప్పుడూ కూడా చక్కగా పరీక్ష చేయించుకుంటూ, బ్లడ్ షుగర్ చేయించుకుంటూ, ఒక కరెక్ట్ అయిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకుంటూ, రక్తపోటును చూసుకుంటూ ఉండి ఏ ఆహారం తీసుకుంటే వచ్చినాయి. కొందరు నూనెను తాగమంటున్నారు, కొందరు మిల్లెట్స్ తినమంటున్నారు. నా దగ్గర పేషెంట్లు వస్తుంటారు, డాక్టర్ గారు ఈ రోజున నేను ఉపవాసం ఉన్నాను డాక్టర్ గారు అంటాడు. ఎవడు ఉండమని అక్కడ ఉపవాసం ఉండమని లేదండి. లేకపోతే 2 ఇడ్లీ తిన్నాను డాక్టర్ గారు, నల్లగారంతో తిన్నాను డాక్టర్ గారు అంటారు. నిజానికి సిరిల్స్, మోనోకాట్స్, ఏకదళ బీజాలు షుగర్ని పెంచుతాయండి. ఉదాహరణకి డాక్టర్ గారు మేము జొన్న అన్నమే తింటున్నామండి డాక్టర్ గారు, డాక్టర్ గారు మేము గోధుమ రొట్టే తింటున్నాం డాక్టర్ గారు అంటారు. కానీ ఇవన్నీ ఒకటే గ్రూప్ అండి. బియ్యం సింగల్, గోధుమలు సింగల్, జొన్నలు సింగల్, మొక్కజొన్న సింగల్. సిరిల్స్ అంటాం వీటిని, పల్సెస్. నా అనుభవంతో చెబుతానండి, నాకు వచ్చే షుగర్ పేషెంట్లు కొందరికి నేనే వైద్యం చేసుకుంటాను ఈ మధ్యకాలంలో. ఎందుకంటే షుగర్ తగ్గట్లా, వాళ్ళకి ఆపరేషన్ చేయాలి, ఈ లాభం లేదు, వ్యవహారం బాగోలేదని చెప్పేసి నేను డయాబెటాలజీ కూడా పూర్తి చేసుకొని నా వాళ్ళకి నేను ఇచ్చే చిన్న సూత్రం ఏంటంటే డయాబెటీస్లో డైట్ ట్రీట్మెంట్ అండి. డి అంటే డైట్ అండి, అన్నీ డైట్ కాదండి. ఐ అంటే ఇన్సులిన్ అండి, ఈ అంటే ఎక్సర్సైజ్ అండి, టీ అంటే ట్రీట్మెంట్ అండి. లెవెల్ అయిపోవాలి అంటే బాడీలో వేస్ట్ పదార్థం ఎక్కడా ఉండకూడదు. ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. ఏం ట్యాబ్లెట్స్ వేసుకోవాలి? ఫస్ట్ షుగర్ తగ్గడానికి అన్నం నవిలి మింగాలి.
టైలిన్ అనే ఎంజైమ్ ఒక్కటే కార్బోహైడ్రేట్స్ని కరిగించేది. నోట్లో అన్నం పెట్టుకొని ఎక్కడో ఆలోచిస్తే హార్మోన్ రిలీజ్ అయ్యిద్దండి. ఆ టైలిన్ ఆ ఉమ్ములో ఉండాలి. అందుకని చిన్నపిల్లలు చూడండి, ఏం తిన్నా ఆనందంగా ఉంటారు. మనం తినగానే కడుపు ఉబ్బరం వచ్చిన ఆడు అని ఆస్వాదిస్తాడు. అన్నాన్ని ఆస్వాదించండి, ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండండి.